Welcome to Suman T V, నేను మీ నవీన్. మన టోటల్ బాడీ అనేది ఒక నర్వ్ సిస్టమ్తో పనిచేస్తూ ఉంటుంది. సో ఎక్కడ టచ్ చేసినా ఖచ్చితంగా నరాలు అనేది యాక్టివ్ అవుతూ ఉంటాయని చెప్పేసి అంటుంటారు. కొద్దిమంది మెడలో ప్రాబ్లం వచ్చింది అని అంటే అది మెడ నొప్పి మాత్రమే అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి ఖచ్చితంగా నడుము నొప్పి కూడా ఉంటుంది అని చెప్పేసి celebrity homeopathy expert doctor Chetan Raju గారు చెప్తున్నారు. అసలు మెడకి నడుముకి ఇంటర్లింక్ ఏంటి, అదేవిధంగా ఇక్కడ నుంచి సర్క్యులేట్ అవుతున్న నరాల వ్యవస్థ అనేది టోటల్ బాడీకి ఏ విధంగా వెళ్తూ ఉంది అనేది అయితే సార్ని అడిగి తెలుసుకుందాం. మన వీడియో చూసి ఈ ప్రాబ్లం ఉన్నవారు ఎవరైనా చేతన్ రాజు గారికి కాల్ చేశారంటే కన్సల్టేషన్ ఫీ లేకుండానే దీనికి సంబంధించిన డిసీజ్ ఏంటి, ఎట్లాంటి మెడిసిన్స్ వాడాలని గైడ్ చేస్తారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, అసలు మన ట్రాన్స్ఫార్మర్ అంటారు ఇక్కడ ఇక్కడ నుంచి మొత్తం నరాల వ్యవస్థ అంతా కూడా బాడీకి సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. అది ఒక కరెంట్ అని కూడా అంటూ ఉంటారు మీరు, నరాలంటే కరెంట్ అంటారు మీరు. సో అసలు మెడ నొప్పి వచ్చిన వాళ్ళకి నడుము నొప్పి ఎందుకు వస్తుంది?
ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మన బుర్ర ఉంటుంది కదా, ఇది తల, ఇది బుర్ర అనుకోండి, ఇట్లా స్ట్రేట్గా స్పైనల్ కార్డ్ వస్తుంది దీంట్లోకి వెళ్ళి.
Yes.
ఇది మెడ రీజన్లో కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది ఏదైతే స్పైనల్ కార్డ్ ఉంది కదా, ఇది మెడ ఇక్కడ వరకు, ఇక్కడ వరకు ఛాతీ, ఇదంతా నడుము అనుకోండి. ఇప్పుడు ఇవన్నిటికీ డైరెక్ట్ ఓన్లీ స్పైనల్ కార్డ్ ఎట్లా ఉంటుంది అంటే వైర్ లాగా ఉంటుంది.
Okay okay.
ఇంత దొడ్డు వైర్ అనుకోండి మీరు. మళ్ళీ బ్రెయిన్ ఏదైతే ఉంది కదా, మీ ఇంటి బయట గల్లీలో చూడండి, మీకు ట్రాన్స్ఫార్మర్ కనిపిస్తుంది అట్లా అనుకోండి.
Yes yes.
ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్కి వెళ్ళి ఒక దొడ్డు వైర్ వచ్చింది. ఇప్పుడు దీనికి ప్రొటెక్షన్ ఉండాలి కదా, వర్షం పడినా కరెంట్ మొత్తం వేస్ట్ కావద్దు అనేసి అన్ని బొక్కలు ఇచ్చింది దేవుడు.
Yes yes. అవును.
పైనకెళ్ళి కింద వైర్ పడేస్తే ఏమవుతుంది? ఇప్పుడు మీరు దుంకిండ్రు అనుకోండి, ఎడికెళ్ళి కరెంట్ షాక్ ఏం ఏమవుతుంది?
కరెంట్ షాక్ వచ్చింది.
దుంకితే ఖరాబ్ అయిపోతుంది ఇది.
అవును.
అందుకే దేవుడేమో దీనికి షాక్ అబ్జార్బర్లు ఇచ్చింది. ఇవన్నీ బొక్కలు ఉంటాయి ఇట్లా, దీన్ని వర్టిబ్రే అంటారు.
ఓకే.
ఇప్పుడు ఈ మొత్తం వర్టిబ్రేని కలిపి కాలం అంటారు.
ఓకే.
పిల్లర్ ఉంటుందా ఇంటికి? ఇల్లు కడితే పిల్లర్లు కడతారు కదా, ఇది పిల్లర్లు అన్నమాట.
Yes yes. Okay.
అయితే దీని మధ్యలో ఇంటర్ వర్టిబ్రల్ డిస్కులు ఉంటాయి. అంటే ఒక్క బొక్కకి ఇంకో బొక్కకి మధ్యలో స్పంజ్ ఉంటుంది.
Yes yes.
దుంకుతే షాక్ పాస్ అవుతుంది, అది అబ్జర్వ్ చేసుకుంటాయి. ఏమైనా డ్యామేజ్ అయింది మీ బాడీకి, యాక్సిడెంట్ అయింది, ఏమైనా పడిపోయినారంటే అది అది షాక్ తీసుకుంటుంది.
ఓకే.
అట్లా గుజ్జు అని అనుకోండి.
మన మోకాళ్ళలో ఎట్లా ఉంటుందో ఇక్కడ కూడా ఉంటుంది.
అయితే గుజ్జు అని అనుకోండి మీరు.
ఓకే ఓకే.
అయితే ఏంది అంటే ఇప్పుడు ఒక పేషెంట్ మన దగ్గర వచ్చిండ్రు. ఎట్లా వచ్చిండ్రు అంటే, వచ్చినప్పుడు ఇప్పుడు సైడ్, ఇది సైడ్ ప్రొఫైల్ చూడండి మీరు ఎట్లుంటుంది.
ఇది మెడ, ఇది నడుము, ఇవి కాళ్ళు. ఓకే, సైడ్ ప్రొఫైల్ ఇది.
హ్మ్.
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే కొందరికి మీరు గమనించండి, సైడ్ ప్రొఫైల్ మెడ, వీపు, నడుము, మళ్ళా కాళ్ళు ఇట్లా అంటే వంగిపోయిండు మనిషి, కట్టే పట్టుకొని నడుస్తుండు,
ఓహ్! అంటే చూసే వాళ్ళకి అర్థం అవ్వాలంటే ఈ పోస్టర్‌లో ఇట్లా, ఇట్లా వచ్చినట్టు సార్?
ఇట్లా ఇట్లా అయిపోతారు.
ఓకే.
ఇంకా మీరు ఎనభై ఏండ్లు తొంభై ఏండ్లు లేడీస్లని చూడండి, మొత్తం ఇట్లా అయిపోతారు కొందరు, మొత్తం అయిపోతారు.
ఓకే. హుహు. అవును. యెస్. యెస్. యెస్.
అయితే ఇప్పుడు ఒక పేషెంట్ ఇట్లా వచ్చిండ్రు మన దగ్గర, బరువు వచ్చి one hundred and ten kgs ఉంది.
హ్మ్. అబ్బో! ఎంత వయసు sir?
Hundred and ten kgs ఈ పేషెంట్కి ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్కి అయింది.
Okay. Okay.
Patient age fifty seven years ఉంది. ఇట్లా కట్టే పట్టుకొని నడుస్తున్నారు పేషెంట్.
ఓకే.
ఎందుకు? రెండు కాళ్ల మీద బరువు సరిపోదు, ఇంకో చేతులని కాళ్ళు లాగా తయారు చేసుకున్నారు.
Okay. Okay. కర్రని.
ఓకే, కర్రే ఉంది కదా.
హ్మ్.
అయితే ఇది ఇట్లా ఎందుకు వంగిపోయింది అంటే ఒకటి వెయిట్, ఇంకోటి వచ్చేసి గర్భసంచి ఏదైతే ఉంటుంది కదా దాంట్లో కొద్దిగా ప్రాబ్లం రావడం వల్ల ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ తీసేసిర్రు.
హుహు. ఓకే.
అంటే థర్టీ టూ థర్టీ త్రీకే తీసేసిర్రు.
హుహుహు.
తీసేసిన తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు నేను మీకు కూడా చెప్తా, చాలా ముసలోళ్ళు ఏమవుతారు ఇట్లా బెండ్ అయిపోతారు.
అవును.
ఆడోళ్ళనే ఎక్కువ చూస్తారు ఎక్కువ బెండింగ్, ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది వాళ్ళకి, పోస్ట్ మెనోపాజల్ ఆస్టియోపోరోసిస్ అంటారు దాన్ని.
యెస్. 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 ఓకే.
అట్లా అయి అట్లా బెండ్ అయిపోతారు. కానీ ఈ పేషెంట్కి మెనోపాజ్ ఎప్పుడు వచ్చింది? ముప్పై రెండు ఏండ్లకే వచ్చింది.
అవును.
అయితే యాభై ఏండ్లకు బాగా బెండింగ్ అయిపోయింది,
ఓకే.
బరువు కూడా ఎక్కువ ఉంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది, షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి ఇది కామన్. ప్రతి ఇంట్లో ఏసీ ఫ్యాన్ ఎట్లుంటుంది ఇప్పుడు అట్లా షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి కామన్గా అయిపోయింది.
హ్మ్. హుహుహు. ఓకే.
ఇట్లా అయ్యేసరికి మన దగ్గరికి వచ్చిండ్రు.
హ్మ్.
ఏడికెళ్ళి వచ్చిండ్రు ఈ పేషెంట్ వాళ్ళు? మన దగ్గర సోలాపూర్ నుంచి వచ్చిండ్రు.
ఓహ్! సోలాపూర్. హ్మ్.
సోలాపూర్ నుంచి వచ్చిర్రు, చుల్దా తుల్జాపూర్, సోలాపూర్ అవి అన్నీ మహారాష్ట్రలో అక్కడ నుంచి వచ్చిండ్రు మన దగ్గరికి.
అవునవును. హ్మ్. మహారాష్ట్ర. హ్మ్.
ఇప్పుడు ఏంది అంటే ఈ పేషెంట్కి ఇక్కడ ఎట్లా ఉంది అంటే ఎలుకలు ఉంటాయి కదా, ఎలుకలు వచ్చి కరిచి మొత్తం తినేస్తున్నాయి నా కాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదే శబ్దాలు చెప్పిండ్రు పేషెంట్ మనకు.
ఓకే. ఆహాహాహా!
ఎలుకలు వచ్చి నాకు కరిచి నా కాళ్ళు తినేస్తున్నాయి, ఇక్కడ తొడల్లో ఏమో సూదులు ఎవరో గుచ్చుతున్నారు నైట్ మొత్తం, సూదులు ఇట్లా గుచ్చి ఇట్లా చేస్తున్నారు అన్న అన్నట్టు ఉంది.
హ్మ్. హ్మ్. అదేలెండి.
మళ్ళీ ఈ నడుము భాగంలో బాగా నొప్పి ఉంది, ఈడికెళ్ళి ఈడికి లాగుతుంది.
హ్మ్. ఓకే.
ఇట్లా ఎప్పుడైతుంది? ఇప్పుడు ఇట్లా బెండ్ అయినరు కదా, మొత్తం బెండింగ్ పొజిషన్ అయిపోయింది.
హ్మ్.
ఏమవుతుంది? ఈ నడుము కూడా ఇట్లా బొక్కలు ఏవైతే ఉంటాయి అవి బెండ్ అయిపోతాయి.
హ్మ్. ఓకే.
పైన బొక్క కింద బొక్క అప్పుడు కలిసిపోతాయి.
హ్మ్. Yes. Yes. Yes.
అప్పుడు ఏమవుతుంది? ఇంటర్ వర్టిబ్రల్ డిస్క్లో ప్రాబ్లమ్స్ అవుతాయి.
హ్మ్.
దాని తర్వాత బొక్కల్లో కూడా ఆస్టియోపోరోసిస్ కనిపిస్తుంది, లార్డోసిస్ కనిపిస్తుంది మనకు, స్లీరోసిస్ కూడా కనిపిస్తుంది.
ఓకే. ఓకే.
దీనికి రంధ్రం ఉంటుంది, దీంట్లోకి వెళ్ళి స్పైనల్ కార్డ్ పాస్ అవుతుంది. ఈ రంధ్రం కూడా చిన్నగా అయి దీన్ని ప్రెషరైజ్ చేస్తుంది.
హుహుహు. ఓకే.
ఈ ఏదైతే ఉంది కదా స్పైనల్ కార్డ్, దాన్ని ప్రెషరైజ్ చేస్తే ఏమవుతుంది, లాస్ట్కి ఈ బొక్కలో మధ్యలోకి వెళ్ళి ఏవైతే స్పైనల్ కార్డ్ పాస్ అవుతుంది కదా, ఈ రంధ్రాలు కూడా చిన్నగా అయి ఈ స్పైనల్ కార్డ్ ఇంత లావు ఉందనుకోండి, ఇక్కడ ఉంది కదా ఇంత లావు, ఇది మొత్తం ఒత్తుకొని పోయి ఇట్లా సన్న లైన్ లాగా మిగులుతుంది.
ఒత్తుకొని పోతుంది, బల్జ్ అయిపోతుంది. ఓకే.
ఇప్పుడు కరెంట్ ఎట్లా పాస్ అవుతుంది మీరు చెప్పండి.
అవును. Yes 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 yes
Thums Up తాగుతారు కదా చాలా మంది, ఎవరైతే యాభై ఏండ్లు అరవై ఏండ్లు ఉన్నోళ్ళు కూడా వాళ్ళు ముప్పై ఏండ్లు ఉన్నప్పుడు ఇరవై ఐదు ఏండ్లప్పుడు థమ్స్అప్ అయితే తాగిండ్రు కదా.
yes yes అవును. ఎస్ ఎస్.
ఇప్పుడైతే స్ట్రా ఎవరు ఇస్తాడు లేడు, అప్పుడు స్ట్రాలు ఇస్తుండే థమ్స్అప్ తాగేటప్పుడు.
<laughs> అవును అవును.
ఇట్లా థమ్స్అప్ తాగేటప్పుడు స్ట్రా తోటి తాగి ఆ స్ట్రాని ఇట్లా ఒత్తుకుంటే థమ్స్అప్ వస్తుందా నోట్లకి?
లోపలే రాదు.
రాదు. అట్లనే ఏమవుతుంది అంటే ఇప్పుడు ఉన్న స్ట్రాని మీరు బొక్కలు ఒత్తేస్తున్నాయి, దాంతో కరెంట్ ఈ కాళ్ళల్లో సరిగ్గా వస్తలేదు.
ఒత్తేసి. Yes yes. Super super.
అట్లనే మెడలో ఈ చేతులలో కరెంట్ సరిగా పాస్ అవ్వట్లేదు, ఎందుకంటే మెడలో కూడా అదే ప్రాబ్లం ఉంది అండ్ కాళ్ళల్లో కూడా అదే ప్రాబ్లం ఉంది.
పాస్ అవ్వట్లేదు. ఓకే ఓకే. అంటే మెయిన్ ఓ
ఇది ఎందుకు వచ్చింది? బరువు ఎక్కువ ఉండడం వల్ల, పోస్చర్ చక్కగా లేకపోవడం వల్ల, గర్భసంచిలు తీయడం వల్ల, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల, బీపీ అవ్వడం వల్ల, షుగర్ వ్యాధి అవ్వడం వల్ల, ఇవన్నిటి వల్ల ఇట్లాంటి ప్రాబ్లంలు వస్తాయి.
ఓకే. నిజంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చాలా న్యాచురల్గా చాలా నార్మల్గా చెప్పారు సార్. ఎందుకంటే చదువు ఉన్నటోళ్ళకి చదువు లేనిటోళ్ళకి కూడా అర్థం అవుతుంది సార్ చెప్పిన విధానము. సో మొత్తం మీద మన మెడ దగ్గర ఉన్న పార్ట్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది, చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ మెడ నొప్పి ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా నడుము నొప్పి కూడా వస్తుంది అని చెప్పేసి ఇప్పుడు మనకు అర్థమైంది. చేతన్ రాజు గారు అంటేనే ఒక హోమ్ రెమెడీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఎట్లాంటి హోమ్ రెమెడీ తీసుకుంటే ఈ నొప్పుల నుంచి బయటపడచ్చు అనేది సార్ని అడుగుతాను. హోమ్ రెమెడీ ఏంటి సార్?
ఇప్పుడు ఈ పేషెంటే వచ్చిండ్రు కదా, ఈ పేషెంట్కి కూడా ఒక హోమ్ రెమెడీ చెప్పినా మీ అందరితోటి కూడా షేర్ చేసుకుంటాను నేను. ఒక గిన్నె తీసుకోండి.
ఓకే.
ఈ పేషెంట్కి మన మందులతో సహా కొన్ని సింపుల్ సింపుల్ టిప్పులు చెప్పినాము, ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పినాము. హోమ్ రెమెడీ మనకు రిలీఫ్ మాత్రం ఇస్తుంది, పూర్తిగా తగ్గదు.
Yes yes.
మంచి టేస్టీ హోమ్ రెమెడీ చెప్తాను మీకు, అందరికీ ఫాలో చేయండి. మనకు ఏం చేయాలంటే ఈ గిన్నెలో వాటర్ హీట్ చేసుకోవాలి.
ఓకే.
ఈ గిన్నెలో వాటర్ హీట్ చేసుకునేటప్పుడు మీరు బయటికి పోయి ఎక్కడైనా చూస్తే కూరగాయలు అమ్మేటోళ్ళు ప్రతి గాడ కనిపిస్తారు మనకు.
Yes.
సిటీలో వదిలేసేయండి, మాళ్ళకు పోవాలి.
అవును.
ఇప్పుడు కొండాపూర్ గిండాపూర్ పోతే ఆడ బండ్లు కనిపించవు మనకు. అరే అన్నా జరా ఒక రెండు మునక్కాయలు అనేసి కూడా చెప్పనీకి రాదు, ఆడ పోయి బిల్లులు చేయించుకోవాలి.
అవును
వారానికి ఒకటేసారి తీసుకొస్తాం, అవి వారం తర్వాత ఎట్లుంటాయి అనేది కూడా మనకు తెలియదు.
అవును.
ఫ్రెష్గా తెచ్చుకోండి డైలీ, డైలీ తెచ్చుకొని మునక్కాయ తెచ్చుకోండి.
ఎస్. మునక్కాయలు.
రెండు మునక్కాయలు తెచ్చుకొని దీన్ని కటింగ్లు చేసి దీంట్లో వేయండి, మంచిగా బాయిల్ చేయండి.
ఓకే.
బెస్ట్ అంటే మీరు కుక్కర్లో పెట్టుకోండి, విజిల్ విజిల్ పెట్టి పెట్టుకోండి.
విజిల్స్ వేపియాలి.
ఒక రెండు మూడు విజిల్ అవుతాయి మంచిగా. దాని తర్వాత ఇవి అంతా మంచిగా ఉడికి పోతుంది కదా, దాని తర్వాత ఈ విజిల్ ఓపెన్ చేసి ఇట్లా పప్పు చేస్తే మనకు అది మ్యాష్ చేయడానికి ఒకటి ఉంటుంది కదా,
అవును అవును. పప్పు గుత్తి.
దాంతో దీన్ని దంచండి బాగా.
ఓకే.
ఏమవుతుంది, ఈ మునక్కాయలో ఉన్న జ్యూస్ మొత్తం వాటర్లో వస్తుంది.
ఎస్ ఎస్
ఇప్పుడు ఏదైతే ఇది హార్డ్ హార్డ్ ఉంటాయి కదా ఫైబర్లు, అవన్నీ తీసేయండి, పక్కకి పెట్టేసేయండి.
పీచులు.
ఇది మునక్కాయలు మీరు బాయిల్ చేసుకుంది తాగండి అంటే అబ్బాయి ఏం చెప్పిండు డిష్. ఇప్పుడు వేరే కంట్రీస్లో specially South East Asia, South East Asia అంటే ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్, కంబోడియా, అక్కడ ఇది moringa soup,
Moringa.
Moringa soup అనేసి వాళ్ళు తాగుతారు. ఇది నరాలకు చాలా మంచిది.
ఎస్ ఎస్
ఈ ఎలక్ట్రిసిటీ ఏదైతే పాస్ అవుతుంది కదా మంచిగా పాస్ అవుతుంది.
కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇస్తూ ఉంటారు
కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇస్తారు కదా, ఇది డైలీ ఒక్కసారి తాగండి, డిన్నర్ లాగా ఇదే తాగేసి పడుకోండి అంటా నేను.
మునక్కాయ జ్యూసులు, మునగాకు. Okay, super super.
మీరు ఏం చేస్తారు, మందు తాగుదాం అది ఇది అనేసి తాగుతారు కదా, దానికి రోజు మూడు నాలుగు వందలు, కొందరు వేలు వేలు ఖర్చు పెడతారు.
Yes yes
దాంతో వచ్చేది ఏంది, జబ్బు. ఇది జబ్బు తీసే మందు ఇది.
super. Yes yes yes
ఇది తాగండి, ఇది తాగి పడుకోండి. మళ్ళీ దీంతో స్టఫ్ గిఫ్ ఏమొద్దు, మనం ఇది తాగేసి పడుకుంటే ఏమవుతుంది, నిద్ర కూడా మంచిగా వస్తుంది.
ఓకే.
మళ్ళా దాంతోపాటు నరాలు కూడా మంచిగా పనిచేస్తాయి, షుగర్ వ్యాధి కూడా కంట్రోల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
Yes
మీకు నెక్స్ట్ డే మార్నింగ్ మలబద్ధకం ఏదైతే ప్రాబ్లం ఉంది కదా, మీరు మందులు తాగి అంటే ఆ ఆల్కహాల్ తాగేసి అవి తెచ్చుకుంటున్నారు, ఇంకా నిద్ర కూడా చక్కగా ఉండదు, ఖర్చు కూడా చాలా ఎక్కువ.
yes.
ఇది ఏంది, ఇరవై రూపాయలు పెడితే నాలుగు ఇస్తాడు, మలబద్ధకం తగ్గుతుంది, నరాల నొప్పులు తగ్గుతాయి, చాలా బెటర్ health మనకు.
ఇప్పుడు ఒక్కొక్కటి ఇరవై రూపాయలు అయిపోయింది.
డైలీ ఇది డిన్నర్కి మీరు తాగేసి వారం తాగేసి చూడండి బై, దాని తర్వాత వచ్చి కమెంట్ చేయండి.
మొత్తానికి ఎస్ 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 ఇది మొత్తం మీద ఇది ఏంటంటే ఇప్పుడు చెప్పిన హోమ్ రెమెడీ జస్ట్ రిలీఫ్గా ఇస్తుంది, అంతేగాని అదే treatment అనేది అయితే చెప్పట్లేదు.
ఈ పేషెంట్కి నేను చెప్తున్నా కదా, ఫస్ట్ టూ మంత్స్కే మన మందులు వాడి ఇది సూప్ తాగేసి ఈ పేషెంట్కి నైంటీ పర్సెంట్ నొప్పులు, తిమ్మిర్లు, మంటలు తగ్గినాయి.
ఎస్, ఇది మొత్తం మీద చాలా వరకు కూడా అంటే సర్జరీ వరకు వెళ్ళాల్సిన పని లేకుండా మనము ఇట్లాంటి హోమియోపతి మెడిసిన్స్లోనే the best medicines ఉన్నాయని చెప్పేసి చేతన్ రాజు గారు చెప్తున్నారు. మీరు సార్తో నేరుగా మాట్లాడాలంటే సార్ కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. మన వీడియో చూసి కాల్ చేసిన వారికి అయితే కన్సల్టేషన్ ఫీ అయితే ఉండదు. దానికి సంబంధించిన treatment విధానం ఎట్లా ఉంటుందనేది అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you sir, thank you.